సులభం కేవలం రోజుల్లోనే నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సూర్య ఉపాసకులు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గారు మనతో పాటు ఉన్నారు ఇప్పుడు సార్తో మాట్లాడి మరిన్ని హెల్త్ టాపిక్స్ గురించి డిస్కస్ చేద్దాం నమస్కారం సార్ సార్ చాలా వరకు మిగిలిపోయిన ప్రతి ఒక్క పదార్థం కూడా రాత్రి ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ తీసుకొని మళ్ళీ రీహీట్ చేసుకోవడము తినడము లేదంటే కాసేపు పక్కన పెట్టి అలాగే హీట్ చేయకుండా తినడము ఇలా రకరకాలుగా చేస్తుంటాం సార్ ఈ మధ్య కాలంలో చూస్తే ప్రతి ఒక్కరు కూడా సరుకుల దగ్గర నుంచి అన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తున్నారు కానీ ఫ్రిడ్జ్లో పెట్టిన పదార్థాలని తినకూడదు అని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారు నిజంగా ఎటువంటి పదార్థాలని స్టోర్ చేసుకోవచ్చు అసలు ఫ్రిడ్జ్లో పెట్టిన ఎందుకు తినకూడదు సార్ ఎంత కల్చర్ ఈ ఫ్రిడ్జ్లు అనేవి మనకు పూర్వం ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ ఉండేవి ఎక్కడో బాగా సంపన్నుల ఇళ్లలో తక్కువగా ఫ్రిడ్జ్ అనేది అక్కడ ఉండేది ఇంకొకటి ఏంటంటే ఈ ఐస్ ఐస్ ఇలాంటివి ఐస్ పార్లర్లు ఉండేవి పెద్ద పెద్ద ఐస్ వీటిని తయారు చేసే పార్లర్స్గా ఉండేవి అది కొత్తగా ఉండేది వాటర్ని చేస్తే కలరు పొల్లొస్త పుల్లైస్ ఇలా ఉండేది అది ఉండే కూ ఇంకొంచెం అడ్వాన్స్డ్గా తీసుకు మనకి ఫ్రిడ్జెస్ అనేవి మనం డెవలప్మెంట్ అభివృద్ధి ఎదుగుదల పతనానికి కారణం అవుతుంది మంచిదే అని ఎదగాలి ఎలా ఎదగాలంటే అభ్యుదయం జ్ఞానం వైపు ఉండాలి అజ్ఞానం వైపు ఉండకూడదు వెస్ట్రన్ కంట్రీస్లో విపరీతమైనటువంటి చల్లదనాన్ని నుంచి కాపాడుకోవడం కోసం వాళ్ళకి ఫ్రిడ్జెస్ అవసరం బయట ఉంటే గడ్డగట్టేస్తాయి అందుకని ఫ్రిడ్జ్ టెంపరేచర్ మెయింటైన్ చేస్తుంది కాబట్టి వాళ్ళకి అవసరం అనుకుని ఉండేది అక్కడ నుంచి మనం ఈ చల్లదనాన్ని తయారు చేయడం అనేది ఐస్ అంటే ఇది కొంతవరకు ఐసు ఆ చల్లగా ఉండేటువంటి పదార్థం అక్కడ ఉన్నటువంటి పదార్థాన్ని చల్లబడ వేడెక్కకుండా చేస్తుంది దాంట్లో ఉండే పోషకాలు పాడవకుండా చేయడం కోసం ఉపయోగపడుతుంది ఫ్రిడ్జ్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ విషం సిఎఫ్ టు క్లోరోమోనోఫామ్ అని చెప్పేసి ఒక కెమికల్ కాంపౌండ్ చెప్తారు ఏసీలో ఆరు రకాల ఈ విష ఉంటే ఫ్రిడ్జ్ లో పన్నెండు రకాల కెమికల్స్ విషం దానివల్ల అది శీతలీకరణం పదార్థాన్ని ఫ్రీజ్ చేస్తుంది పోనీ పదార్థంలో ఉండేటువంటి తత్వాల్ని కాపాడుతుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ అవి డెడ్ అయిపోతాయి చచ్చిపోతాయి కేవలం అది పదార్థం తినడానికి వాడుకుంటున్నాం అసలు ఒరిజినల్గా అయితే నిషిద్ధం వాడడానికి ఉపయోగం ఉండదు దాంట్లో ఏ రకమైనటువంటి పోషకాలు లేనప్పుడు ఉపయోగం లేదు మనకు ఉపయోగం లేదు ఏదో ఫిల్ చేస్తాం ఒక డస్ట్బిన్ అనుకుని మన కడుపుని చెత్త డబ్బా అనుకుని అందులో తీసినవన్నీ ఇందులో వేస్తాం అందుకని మీకు దీని మీద విప్లవం రాజీవ్ దీక్షిత్ గారని మనకి అష్టాంగ యోగం అష్టాంగ హృదయం అని చెప్పేసి అని ఒక శాస్త్రాన్ని బాగా అధ్యయనం చేసి నేచురల్గా ఎలా బ్రతకాలి ఏవి మనకి ఉండాలి ఏమి ఉండకూడదు అనేది ఆయన చాలా పెద్ద విప్లవం తీసుకొచ్చి ఇవన్నీ ఆయన చెప్పినవి అందులో ఉండేటువంటి కాంపౌండ్స్ ఒకవేళ వాడుకోవాలి అనుకున్నప్పుడు అందులో పెరుగు లాంటివి కొన్ని ఉన్నాయి పెరుగుని మనం వాడుకోవడానికి బయట పెట్టినప్పుడు కొంత సైమ్ అంటే ఇప్పుడు మనం ఒంటి గంట ఓన్ చేస్తామంటే పన్నెండున్నరకు దాన్ని బయట పెట్టాలి ఒక హాఫ్ అన్ అవర్ ఇరవై నిమిషాలు ఆ విపరీతమైనటువంటి చల్లదనం తగ్గడానికి అది అలాంటివి పర్లేదు మళ్ళీ మీరు ఫ్రిడ్జ్లోంచి తీసి మళ్ళీ హీట్ చేయటం అనేది ఇక విషానికి విషం యొక్క కెపాసిటీని పరింతలు పెంచుకోవటం ఒకవేళ అంటే ఫ్రూట్స్ కొంత పాడవకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది అందులో జీవం పోతే పూర్తిగా నల్లగా అయిపోయి పాడైపోతుంది అలాంటి వాటిని కొంచెం బయట పెట్టి ఏ వాటర్లోనూ వేస్తే ఈ పన్నెండు రకాల విష పదార్థాలు ఆ నీటిలో డైల్యూట్ అవుతాయి కాబట్టి అంత ప్రమాదం కాదు ఓకే అంటే జీవం ఉన్న పదార్థాలు కొంతవరకు అందులో సేఫ్ సేఫ్ ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఒక వారానికి సరిపడా జీవం లేని పదార్థాలు ఎటువంటి మటన్ చికెన్ ఎగ్స్ ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో దోసేస్తున్నాం మీరు గాంధీ ఉస్మాని హాస్పిటల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఫ్రిడ్జ్ ఉంటుంది చాలా పెద్దది ఏముంటాయిందులో ఏముంటాయమ్మా మార్చురే శవం ఉంటుంది అంటే మృతం అయినటువంటి దాన్ని అవును శివం అంటే అందులో ఉంచుతా అంటే దాని గురించి మాట్లాడాలని కాదు జీవం కోల్పోయిన దాన్ని అందులో పెట్టడం వల్ల అసలు అందులో జీవం లేదు ఇక్కడ ఈ కెమికల్స్ ని కూడా యాడ్ చేసుకుని విపరీతంగా తినేస్తాం మనకు ఆ దౌర్భాగ్యం లేదు భారతదేశంలో ఎప్పటికప్పుడు గా మనకి మార్కెట్లో మీరు నాన్ వెజ్ గురించి మాట్లాడుకున్న ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా తినటమే అంటే తినడం తప్పు ఒకవేళ తినాల్సి వస్తే నో ప్రాబ్లం అలా లో చేసి ఇచ్చే ప్రబుద్ధులు కూడా ఉన్నారు మనకి వెళ్ళా కళ్ళు అవి మనం చూడకూడదు ఒరిజినల్ కానీ అవి కూడా చేసేస్తాం అలా తినొచ్చు తప్ప ఇట్ల తీసుకొచ్చి అంటే మార్చరీలో డెడ్ బాడీని మనం ఎందుకు ఇంటికి తెచ్చుకోం ఒక మనిషి మృతమైన శరీరాన్ని మనం ఇంట్లో ఎందుకు రెండు మూడు రోజులు ఉండాల్సి వస్తే అది బ్యాక్టీరియా బాక్టీరియా ఇక చాలా రకాలు అది అశుభం మనకి మంచిది కాదు మన జీవన విధానానికి కాదు కాబట్టి ఇంట్లో ఉంచుకోం ఎక్కడో ఊరు చివర మనం దానికోసం చేస్తాం మరి అలాంటిది దేహమే దేవాలయం అనుకున్నాం ఇదే మనల్ని నడిపిస్తుంది అనుకున్నప్పుడు ఈ అడ్డమైన డంపింగ్ యాడా ఇది కాదు ప్రకృతి సహజమైనటువంటి ప్రాణశక్తి అధికంగా ఉన్న పదార్థాలని దేనికి ఇవ్వాలి నేను అందుకని ఒక విప్లవం గురించి మాట్లాడడం జరిగింది దీనికి ఆద్యుడే నేను కాదు ఇది నా గురువు మాకు నేర్పించినటువంటి విద్య వెజిటబుల్ థెరపీ కూరగాయల్లో జీవం ఉంది ఆ జీవాన్ని ఈ జీవుడికి ఇస్తున్నాం ఈయన వెళ్ళటానికి ఎందుకంటే మనం ఇన్కార్నేషన్ జన్మ ఎందుకు తీసుకున్నాం ఏదో పుట్టాం ఎవరు కన్నారు చదివించారు పెళ్లి చేశారు పిల్లలకి కన్నాం ఉద్యోగం చేశాను డబ్బులు సంపాదించాను కార్లు బంగ్లాలు తిరిగి అయిపోయిందా మనకంటూ ఏదో ప్రతి మనిషికి కూడా పర్పస్ ఉంటుంది ఈ లైఫ్కి ఆ పర్పస్ కోసం ప్రయత్నించాలి అన్నప్పుడు ఆ ఇన్స్టిట్యూషన్ ఆ నాలెడ్జ్ ఆ జ్ఞానం దేంట్లో ఉందో దాన్ని తినమన్నారు ఈ మృతం దానికి ఏమీ లేదు ఇంకా అయిపోయింది దాంట్లో ఏమి ఉండదు అది మనకి అదే ఏమీ చేయలేసుకోకపోయింది ఇక అది మనకి ఏం చెప్పుద్ది అందుకని వెజిటేబుల్స్ లో ఒక్కొక్క వెజిటేబుల్కి ఒక్కొక్క కారకత్వం ఉంది బూడిద గుమ్మడికాయ దాంట్లో ఒక కారకత్వం అది భయాన్ని పోగొట్టేస్తుంది ఈ జన్మ రాహిత్యాన్ని తెలియజేస్తుంది వంకాయ ఒక ఫోబియాస్ ఉంటాయి కదా అలాంటి ఫోబియాస్ నుంచి తీసేసి కుటుంబ వ్యవస్థ అంటే నువ్వు కుటుంబంతో ఎలా మమేకమై ఉండాలి నువ్వు ధనాన్ని ఎలా సంపాదించాలి ఇది వంకాయ చెప్తుంది వంకాయ తింటే ధనాన్ని అవసరం ఏంటి డబ్బు దాన్ని ఎలా సంపాదించాలో వంకాయ చెప్పడం ఏంటమ్మా ఆ వంకాయలో ఆ నాలెడ్జ్ ఉంది ఆ జ్ఞానం ఉంది బుడద గుమ్మడికాయలో బ్రెయిన్ ఉంది మీ బ్రెయిన్కి కావాల్సింది అంతా చేసేది బ్రెయిన్ కదా బ్రెయిన్కి కావాల్సిన ఎనర్జీ అంతా కాస్మిక్ ఎనర్జీ బుడిద గుమ్మడికాయలో ఉంది అది వంకాయ ఇంప్లిమెంటేషన్ చేస్తుంది గోరు చిక్కులు దానికి నేను ప్రయత్నం చేసేలా చేస్తున్నాయి పొట్లకాయ నీ ప్రయత్నంలో నీకు సహకారిగా కావలసినటువంటి సిద్ధులు అష్ట సిద్ధులు ఇస్తుంది దాన్ని మజిల్ వ్యవస్థ అడుగు వేయడానికి డిఎన్ఏ ఫార్ములేషన్ ఇవన్నీ కూడా మంచి మంచిగుముడికాయ చేస్తుంది వీటి రక్షణ విలయంగా అంటే ఇంటాక్సికేషన్స్ అన్న బాడీలో ఉంటే దొండకాయ క్లియర్ చేస్తుంది ఓకే అంటే ఇవన్నీ కూడా బయట ఉన్నప్పుడు ఈ ఆలోచన విధానాన్ని అంతటి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడితే ఇక అవి కోల్పోతే ఇక మనకేముంది మాంసం తిన్నా ఒకటే ఫ్రి కూరగాయలు ఒకటే అందుకని తిన్నాక్సిమం ఫ్రిడ్జ్ని అవాయిడ్ చేయండి అది వాడకుండా ఉండడమే ఉపయుక్తకరం మా ఇంట్లో కూడా ఫ్రిడ్జ్ ఉంది నాకు తెలియక ఒక ఇరవై ఏళ్ళు అవుతుంది ఫ్రిడ్జ్ ఉంది కానీ ఖాళీగా ఉంటుంది అది అసలు వాడరు అన్నట్టు మెడిసిన్స్ కొన్ని ఓపెన్ చేసినవి కంపల్సరీ మళ్ళీ ఫ్రిడ్జ్ కొంచెం మెయింటైన్ అలాంటి మెడిసిన్స్ అవి ఉంటాయి తప్ప పాలు ఒకేసారి ఎక్కువ తెచ్చుకుంటే నేను ఆవు పాలు వాడుతుంటాను అవి అందులో పెడుతూ ఉంటాను అవి పర్వాలేదా సార్ పాలు అవి ఎందుకంటే మనం మళ్ళీ వాటిని మరగబెట్టి తోడు పెడతాం అవును అంటే దానికి ఆ తత్వం ఉంది నిజంగా అది అందులో డ్యామేజ్ అయి ఉంటే మీరు పొయ్యి మీద పెట్టిన వెంటనే విరిగిపోతాయి పాలు విరిగిపోతాయి ఉండవు ఇలా కొన్ని రకాల పదార్థాలు అలాగే పెరుగు మనం నిల గురించి బయట బయట టెంపరేచర్ అసలు ఒరిజినల్ గా పెరుగుని ఎప్పటికప్పుడు తోడు పెట్టుకుంటే రేపటికి కావాల్సిన దాన్ని వాళ్ళు నైట్ తోడు పెట్టుకుంటే ఫ్రిడ్జ్ లో పెట్టాల్సిన అవసరం లేదు కానీ మనం ఉన్న వ్యవస్థలో బిజీ ఆడవాలో మర్చిపోతూ ఉంటాం కొన్ని కొన్ని చేయలేం అందుకని ఏంటంటే ఇలాంటివి మనం తప్పదు ఇప్పుడు బిజీ లైఫ్ లో ఎంత అవాయిడ్ చేస్తే మంచిది సరుకుల విషయానికి వస్తే సార్ చాలా మంది సరుకులు కూడా మొత్తము తెచ్చిన గ్రోసరీ అంత దాంట్లోనే స్టోర్ చేస్తుంటారు కదా అవి చేయొచ్చు అంటారా అస్సలు ఇప్పుడు మినపప్పు ఉంది దానిపై తొక్క తీసేస్తే జీవం పోతుంది మనకి ప్యాకెట్ ఫ్రోజన్ చేస్తున్నాను ఆ తీసేయడం తోటే పోయింది దాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఫ్రిడ్జ్ లో పెడితే ఇంకొక పన్నెండు రకాలు యాడ్ చేస్తున్నాం కందిపప్పు మినపప్పు మా ఇంట్లో కూడా అలా జరిగేవి ఇది దొరికింది దొరికినట్టు ఫ్రిడ్జ్ లో దాస్తున్నాను నమస్కారం అంటే ఏమి ఉండదమ్మా వేస్ట్ అందరూ కందిపప్పు పెట్టినా మినపప్పు పెట్టినా అంటే మీరు ఏమంటారంటే నిలవ ఉండట్లేదు అవును పూర్వం రోజుల్లో పంటలు వేరు ఇప్పుడు పంటలు వేరు అందుకని నిలవ పెట్టుకునేంత అవసరం లేదు ఎప్పటిదప్పుడు కొందే తెచ్చుకుందాం ఆడు ఎలాగ పెడతాడు కదా స్టాకు షాపోడు పెడతాడు ఫోన్ కొడుతూ వచ్చేస్తుంది ఫ్రిడ్జ్ లో పెట్టుకోవడం ఎందుకు తెచ్చుకొని అసలు అందులో పోషకాలు లేక బాధపడుతున్నాం కందిపప్పు అసలు గా అయితే ఈ పప్పులు విపరీతంగా ఎక్కువ వాడేస్తున్నాం ఇప్పుడు మనం నేను ప్రోటీన్ అధికంగా తీసుకోవడం తప్పు అంటాను అంటే ప్రోటీన్ అనగానే మీరు ఏమనుకుంటారు మాంసం గుడ్లు చేపలు వీటి గురించి మాట్లాడుతున్నాను కందిపప్పు మినపప్పు పెసరపప్పుల్లో కూడా మాంసం కన్నా ఎక్కువ ప్రోటీన్ ఉంది అని మాట్లాడతాం మనం అవి ఎక్కువ తినేస్తాం అసలు ప్రమాదం మాంసం కన్నా వీటి వల్ల ఎక్కువ అవుతుంది ఇప్పుడు ఇప్పుడు రోజుల్లో నేను నన్ను కూడా రీసెర్చ్ చేశాను అవి తినకూడదు అంటే ఒక ఇరవై ఐదేళ్లు దాటిన తర్వాత మజిల్ ఫార్మేషన్ తయారైపోయిన తర్వాత శరీరానికి తో అవసరం లేదు మెయింటెనెన్స్ తప్ప బిల్డ్ కి అవసరం లేదు ఒకవేళ మీరు శారీరక సమయం అధికంగా చేస్తున్నాను నేను బిల్డ్ బాడీ బిల్డ్ చేసుకోవాలనుకున్నప్పుడు అవసరం అప్పుడు మీరు కందిపప్పుని మినపప్పుని బాగా సున్నుండలు అవి చేసుకుని వాడుకోవచ్చు తీసుకోవచ్చు డైలీ ఏదో ఒక థర్టీ గ్రామ్స్ థర్టీ కావాలి అంటారు అంతకు మించి తీసుకుంటే అది మళ్ళీ ఇప్పుడు షుగర్ పేషెంట్స్ ఉన్నారు పాపం వాళ్ళు చాలా లిమిట్ గా ఫుడ్ తింటూ ఉంటారు కానీ ఎందుకు షుగర్ కంట్రోల్ అవ్వట్లేదు టాబ్లెట్లు వేసినా ఎందుకు క్యూర్ అవ్వట్లేదు అంటే మేము వెజిటేరియనే అండి మేము మాంసం తినట్లేదు గుడ్లు తినట్లేదు అయినా సరే మాకు షుగర్ కంట్రోల్ ఉండట్లేదు అంటే మీరు బలంగా ఉంటుందని చెప్పేసి ఒక రెండు మెనపకారులు ఒక రెండు దోశలు రెండు ఇడ్లీ తింటే సరిపోయింది అంటే ఇక్కడ కార్బోహైడ్రేట్ ఉండదు కానీ ప్రోటీన్ ఉంటుంది ఆ ఎక్సెస్ ప్రోటీన్ కార్బో మీకు గ్లూకోజ్గా కన్వర్ట్ అవుతుంది ఇది కూడా తప్పే అందుకని ఫ్రిడ్జ్లో దయచేసి ఇవేమీ పెట్టొద్దు మీరు అందరం కూడా ముక్త కంఠంతో డిమాండ్ చేయాలి దయచేసి రైతులకు చేతులు జోడించి ఆ సేంద్రియ వ్యవసాయం చేయండి పది రూపాయల వస్తువు వంద రూపాయలకైనా కొనుక్కుంటాం నమ్మకంతో విశ్వాసంతో మోసం చేయకుండా సేంద్రియ వ్యవసాయం చేయండి ఇప్పుడు అంటే ఏదో ఆర్గానిక్ అని పేరు రాస్తే అది ఆర్గానిక్ కాదు వేడుకోండి డిమాండ్ చేయండి సప్లై ఆటోమేటిక్గా పెరుగుతుంది రైతుల్లో మార్పు వస్తుంది అంతే తప్ప వచ్చేది క్వాలిటీ తక్కువ ఉందని చెప్పేసి అని ఫ్రిజ్లో దోస్తే ఇది అసలే క్వాలిటీ తక్కువ అది ఇంట్లో దోస్తే ఇంకా క్వాలిటీ తక్కువ ఎందుకు బతికేస్తాం ఎందుకు తింటున్నా అసలు ఒరిజినల్గా మనం బ్రతకటానికి తినాలి ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి తినడం కోసం బ్రతుకుతున్నాం మార్చాలి మార్పు రావాలి అది కేవలం అవసరం మనం వచ్చిన పర్పస్ వేరు చేయాల్సిన బాధ్యతలు వేరు అనే అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి బాగా డెవలప్ అయ్యాం టెక్నాలజీ పెరిగింది ఫెసిలిటీస్ పెరిగినాయి జీవితం క్వాలిటీ తగ్గిపోయింది మనల్ని మన మీద ఆధారపడి ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు మన మీద ఆధారపడినటువంటి సొసైటీ ఉంది దానికి మనం ఏం చెప్తున్నాం తిండి గురించే చెప్తున్నాం లెగిస్తే మీరు వాకింగ్కి వెళ్ళండి నిన్న రాత్రి ఏం తిన్నాం ఇవాళ రాత్రి ఏం తిన్నాం ఉదయం ఏం తింటాం మధ్యాహ్నం తిండి గురించి మాట్లాడుకుంటా అంత కొత్త కొత్తగా దిగుమతి వన్స్ ఆల్ ఆఫ్ సడన్ గా ఒక్కసారి తిండి నాపేసి చూడండి జీవితం చాలా మారిపోతుంది మనిషిని పాడి చేసేది తిండే రోగాలు వస్తున్న తర్వాత రోగాల గురించి మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ మనం తిండి గురించి మాట్లాడుతున్నాం ఏది తింటే రోగం వచ్చింది ఇంకోటి ఏది తింటే రోగం తగ్గుతుంది అసలు వచ్చిందే తినడం వల్ల వచ్చింది ఇది నాపేస్తే ముందు అది ఫిల్టర్ అవుతుంది లంకనం పరమ ఔషధం శాస్త్రం తినాలి కదా అదే అందుకని ప్రాణం ఉంది అంటే ప్రాణం అంటే కోళ్ళని మేకల్ని పీక్కుంది కాదు అది కూడా కరెక్ట్ మీరు పచ్చి మాంసం తినేస్తే అది ఉపయోగపడుతుంది ఎందుకంటే అప్పట్లో దానికి ఆ ఎనర్జీ ఉంటుంది కొంత సమయానికి ఒక నలభై ఐదు నిమిషాలకు ఒక గంటకో అందులో జీవం డిస్క్రీజ్ అవుతూ నెగిటివ్ గా కన్వర్ట్ అవుతుంది అప్పటివరకు దాంట్లో ప్రాణం ఉంది కాబట్టి అది మంచిదే అంటే జంతువులు తింటున్నాయి బాగానే ఉంటున్నాయి కదా కొన్ని మాంసం తినే అలా తినడంలో తప్పులేదేమో కానీ దాన్ని మనం ప్రాసెస్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి ప్రాసెస్ చేసి దాన్ని ఇంకొంచెం డెన్సిటీ మార్చి దానివల్ల అది మనకి అనారోగ్యం అవుతుందేమో కనుక నేను నేను చెప్పింది ఏంటంటే కూరగాయ వెళ్ళి పచ్చిగా తినయచ్చు ఓకే ఈ ఈ వాటిలన్నిటినీ కూడా ఫ్రిడ్జ్లో అంటే మనం మీరు అడిగిన ప్రశ్న ఫ్రిడ్జ్ గురించి మనం బయలుదేరి ప్రయాణం ఎలా వెళ్తుంది ఫ్రిడ్జ్లో తొయ్యొద్దు మాక్సిమం ఎంత వాడకుండా ఉంటే అంత ఆరోగ్యానికి మంచిది అందులో ఉన్నవి ఉన్నవిషాలు విషవాయువులు ఉపయోగకరం అయితే కావు విషమే ఎటువంటి అనారోగ్యాల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది తినడం వల్ల మనకు ముందు ఫస్ట్ మన శరీరంలో బయోమెట్రిక్ యాక్టివేషన్ అనేది తగ్గిపోతుంది ఇది ఒక ఫారెన్ బాడీ మనం బయట నుంచి ఫ్రిడ్జ్ మళ్ళీ ప్రాసెస్ చేయడం వల్ల దాని సహజత్వాన్ని కోల్పోతుంది మన సహజ మన నేచర్ చేస్తుంది గ్యాస్టిక్ అల్సర్స్ క్యాన్సర్స్ ఇవన్నీ కూడా ఫ్రోజన్ ఫుడ్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసి మళ్ళీ వాడిన వాటి వల్ల వచ్చేటువంటి రోగాలు క్యాన్సర్ ఇక అంతకన్నా ప్రమాదం ఇంకోటి ఉంటుంది లేదు అది ఒక చిన్న గ్యాస్టిక్ లా స్టార్ట్ అవుతుంది ఫస్ట్ ఇక మనం నెంబర్ ఆఫ్ చాలా చెప్పుకోవచ్చు వ్యవస్థను బాడీ చేసేస్తుంది అవును ఏదో ఒక క్యాన్సర్ అనేది ఒకటి ఎక్కడో పుండులో ఉంటే తీసి పక్కన పెట్టేస్తే పోదు అంటే పోదు అది స్ప్రెడ్ అయ్యి లివర్ కి లేదా అక్కడ నుంచి లంగ్స్ కి అన్ని ఎఫెక్ట్ అవుతుంది పన్నెండు రకాల సిస్టమ్స్ మీద ఆధారపడి మన శరీరం ఉంది ఈ పన్నెండింటిని బాడీ చేసేస్తుంది అది కేవలం ఒక ఫ్రిడ్జే కదా ఒక కదా కాదు లోపల డైజెషన్ సిస్టమ్ దగ్గర డ్యామేజ్ అయితే అది ఇంటర్లింక్ గా మొత్తం పన్నెండు అది తెలియటానికి రోజులు పట్టచ్చు ఓకే అది మన బాడీ ఇమ్యూనిటీ సిస్టమ్ ని బట్టి కొంతమందికి ముందుగా తెలుస్తుంది కొంతమందికి ఆలస్యంగా తెలుస్తుంది మొత్తానికి అయితే ఫ్రిడ్జ్ ప్రమాదకరం వాడకపోవడమే ఉత్తమం థ్యాంక్ యూ సార్ చాలా మంచి విషయాలు తెలియజేశారు నమస్తే సూర్యోస్మి And for more videos, please subscribe to I Please subscribe to I Dream. Please subscribe I And please subscribe to I For more videos, subscribe to I Dream. Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team andhar huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe I Dream. Please subscribe to I Dream.